జై గురుదత్త, శ్రీ గురుదత్త. మన పిఠాపురం అనేది దివ్యక్షేత్రం. ఇక్కడ పురుహూతిక అమ్మవారు, కుక్కుటేశ్వర స్వామి, బిందు మాధవ స్వామి. ఇది పాదగయా క్షేత్రం. శ్రీపాద శ్రీవల్లభ స్వామి అవతరించిన క్షేత్రం దత్తక్షేత్రం. ఇటువంటి క్షేత్రంలో దత్తావతారులు పూజ్య గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు శ్రీపాద వల్లభ అనఘా దత్తక్షేత్రాన్ని స్థాపన చేశారు. 2001లో ప్రతిష్ఠ అయింది. అప్పటి నుంచి ఎన్నెన్నో కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. ఈ సంవత్సరము 22వ చాతుర్మాస్యాన్ని ఇక్కడ ఈ క్షేత్రంలోనే జరిపిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ధార్మిక కార్యక్రమాలు, విశేషంగా సామాజిక కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. మెడికల్ క్యాంప్స్ మీరు చూసినట్టయితే అన్నదానము, మెడికల్ క్యాంప్స్ చాలా విశేషంగా జరుగుతున్నాయి. ప్రతి ఆదివారము ఎన్నెన్నో రంగాల్లో డాక్టర్లు వచ్చి అక్కడ ఆ మెడికల్ క్యాంప్ అనేది, వైద్య సేవ అనేది చాలా చక్కగా చేస్తున్నారు. మీరందరూ కూడా వచ్చి దీన్ని ఉపయోగించుకోండి. చాతుర్మాస్య సందర్భంలో మనం భగవంతుడిని ప్రార్థన చేస్తే విశేషమైన ఫలం వస్తుంది. ఈ సందర్భంలో శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉంటారు కనుక మనము మంత్రానుష్ఠానం చేస్తే గనక అది దేశక్షేమానికి, ప్రపంచ శాంతికి, విశ్వశాంతికి ఎంతో ఉపయోగపడుతుంది. ఆ దృష్టితో ఈ మహాక్షేత్రంలో ఈసారి ఈ పిఠాపురంలో చాతుర్మాస్యం చేస్తూ ఉన్నాం. దత్త కోటి యాగము జరుగుతోంది. దత్తాత్రేయ స్వామికి కోటి మంత్రాలతో హోమం చేయటం. ఈరోజు విశేషంగా శివ కళ్యాణం జరిగింది. ఇక్కడ కుక్కుటేశ్వర స్వామి కాబట్టి ఆ పరమేశ్వరుడు కూడా, ఉమామహేశ్వరుడు కూడా కళ్యాణం జరిపించుకున్నారు. ఇలా ఎన్నెన్నో కార్యక్రమాలు, భగవద్గీత పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ సామూహికంగా, ప్రతిరోజు సత్సంగం, సాయంత్రం పూట జైమిని భారతంలో మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఈ జైమిని భారతంలో కృష్ణ భక్తిని, కృష్ణ తత్వాన్ని, అలాగే మనం ఎలా జీవించాలి, కుటుంబంలో అందరూ ఎలా కలిసిమెలిసి ఉండాలి, కలిసి ఉంటే గనక పాండవుల్లాగా ఎలా జయం మనకు కలుగుతుంది, భగవంతుణ్ణి మర్చిపోకుండా ఉంటే గనక ఎటువంటి వారికైనా కూడా జయం కలుగుతుంది. ఎంత బలమున్నా భగవంతుణ్ణి మర్చిపోతే ఫలము లేదు అనేటువంటి మాటని చెప్పే జైమిని భారతం, దాన్ని సాయంకాలం సత్సంగంలో చెప్పుకుంటూ ఉన్నాం. ఇలా అన్ని కార్యక్రమాలతోనూ ఈ చాతుర్మాస్యం జరుగుతోంది పిఠాపురంలో. దీని ఫలం మన రాష్ట్రానికి, దేశానికి, ప్రపంచానికి కూడా కలగాలి అని ప్రార్థన చేస్తూ మీరందరూ కూడా వచ్చి దర్శనం చేసుకుని మీకందరికీ ఆ స్వామి అనుగ్రహం కలగని దత్తాత్రేయ స్వామి దర్శనం చేసుకోండి. ప్రతి ఆదివారం తైలాభిషేకం ఉంటుంది దత్తాత్రేయ స్వామి, దాన్ని కూడా మీరంతా దర్శించుకోండి. 17వ తారీఖు నుంచి శతచండీ యాగాన్ని జరిపిస్తూ ఉన్నాం. విశేషంగా అమ్మవారు అనుగ్రహించాలి. ఇది పురుహూతిక అష్టాదశ శక్తి పీఠం కాబట్టి ఆ శతచండీ యాగంలో కూడా మీరందరూ పాల్పంచుకోండి. మీకు అందరికీ శుభం. ఆ గురుమూర్తి దత్తాత్రేయ స్వామి యొక్క, పూజ్య స్వామీజీ వారి యొక్క ఆశీస్సులు మీకు అందరికీ కలగాలి అని చెప్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త.